అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు. వారితో మాట్లాడదాం. కిరణ్ గారు నమస్కారం సార్,
హాయ్ వలి, నమస్తే.
బాగున్నారా?
చాలా బాగుంది.
ఈరోజు ఓజీ సినిమా గురించి మీతో మాట్లాడదామని వచ్చాను మీ స్టూడియోకి.
అసలు మీరు మాట్లాడకపోతే ఒప్పుకునేది ఓజీ గురించి.
Okay, power star Pawan Kalyan గారిది ఓజీ సినిమా మీద ఫ్యాన్స్ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు? ఆయన పొలిటికల్గా ఏ టూర్ చేసినా ఫ్యాన్స్ అందరూ ఓజీ ఓజీ, ఇంతకుముందు సీఎం సీఎం అని నడిచేవాళ్ళు, ఇప్పుడు ఓజీ గోల ఎక్కువైపోయింది. అంటే ఫ్యాన్స్ను కూడా ఆయన కంట్రోల్ చేయలేకపోతున్నారు.
అవును.
అంటే ఆ టూర్ ఏదైనా కానీ, సీరియస్ టూర్ అయినా సరే ఓజీ ఓజీ అంటున్నారు. అంత భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ సినిమాకి సంబంధించి ఫస్ట్ సాంగ్ సింగిల్ రిలీజ్ అయింది. అందులో ఆ పదాలు, ఆ మ్యూజిక్ ఒక ఎత్తు అయితే దానికి సమానంగా ఆ వాడిన పదాలు కూడా, ఆ భాష కూడా, ఆ గేయ రచయిత ఎవరో మీరే చెప్పాలి. సో చాలా అద్భుతంగా నేను విన్నాను సార్, చాలా బాగుంది. ఈ ఫస్ట్ సింగిల్ గురించి మీ విశ్లేషణ ఏంటి?
అసలు credit goes to Thaman. So Thaman music ఒక రేంజ్లో ఇచ్చాడు. టీజర్కు తగ్గకుండా సాంగ్లో మ్యూజిక్ ఇచ్చాడు. టీజర్లో ఏదైతే రిథమ్ ఉంటుందో అదే రిథమ్కి సంబంధించిన పాట ఇది. అంటే నాకు తెలిసి మొత్తం ఈ రిథము మొత్తం పాట అంటే సినిమా మొత్తం కొనసాగే అవకాశం ఉంది. రకరకాల సన్నివేశాల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా ఈ థీమ్ వస్తుంది అనుకుంటున్నాను. ఆ థీమ్, అదే థీమ్ టీజర్లో ఉన్న థీమే ఈ పాటలో ఉంది. ఈ పాట ఎట్లా స్టార్ట్ అవుతుందంటే టర్న్ డౌన్ the violence, వైలెన్స్ని తగ్గించండి, టర్న్ అప్ the music, మ్యూజిక్ని పెంచండి, ఈ నినాదంతో సాంగ్ స్టార్ట్ అవుతుంది. కానీ ఈ సాంగ్లో నాకేం కనపడిందంటే జపనీస్ అక్షరాలు కనపడ్డాయి. జపనీస్ అక్షరాలు మీకు నేను సహజంగా సినిమా విశ్లేషకులు చెప్పే లాంటి విశ్లేషణ కాకుండా కొంచెం భిన్నమైన విశ్లేషణ చెప్తా. సో ఎంతసేపటికి లిరిక్ ఎవరు రాశారు లేకపోతే ఇంకోటి ఇంకోటి, నేను ఆత్మను ఆవిష్కరించాలని అనుకుంటున్నా మరి. సో ఈ పాటలోని ఆత్మ ఏంటి? ఈ ఆత్మ ఏంటంటే ఈ పాటలో జపనీస్ సంస్కృతి సంప్రదాయాలకు దగ్గరగా ఈ పాటను మలిచినట్టుగా కనపడుతోంది. మీరు పాట ప్రారంభమైన తర్వాత నుంచి కూడా జపనీస్ అక్షరమాల వెళుతూ ఉంటుంది దృశ్యాలు.
ఓహో,
అలాగే జపనీస్ కల్చర్లో ఉండే కమాండ్స్ అంటే ద్వారాలు, స్వాగత ద్వారాలు ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి జపనీస్ కల్చర్లో. ఆ స్వాగత ద్వారాలు కనపడతా ఉంటాయి.
ఓకే, అంటే జపాన్లో జరిగిందా సార్ ఇది?
అంటే అంటే జపాన్ జపాన్ నేపథ్యం ఏమన్నా ఉందా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం కాబట్టి అలాంటివి పెట్టుకున్నారా? డిఫరెంట్. పవన్ కళ్యాణ్ గారు మీరు చాలా సినిమాల్లో చూస్తే స్పానిష్ మాట్లాడుతుంటారు, రష్యన్ స్పానిష్ ఇట్లా మాట్లాడతాం. అంటే కొంచెం భిన్నత్వం భిన్నంగా ఉండడం కోసం చేస్తాడనమాట ఆయన.
ఓకే
అలాగే చాలా సినిమాల్లో ఆయన హిందీ కల్చర్ను కూడా వాడతాడు. కొన్ని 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 సందర్భాల్లో ఏ మేరా జహా అని ఆ పాట పెట్టినా కొంచెం పవన్ కళ్యాణ్ కాస్త డిఫరెంట్గా వెళ్తాడు కాబట్టి బహుశా నేను అనుకోవడం దీంట్లో జపాన్ యొక్క నేపథ్యాన్ని కూడా తీసుకున్నట్టుగా కనపడుతుంది.
ఓకే ఓకే, ఆయన గ్యాంగ్స్టర్ అని చెప్పి విన్నాం ఈ సినిమాలో.
గ్యాంగ్స్టర్ గ్యాంగ్స్టర్ సినిమాలో అంటే ఆయన ఇంకోటి ఏంటంటే జపాన్ అక్షరమాల మాత్రమే కాకుండా జపాన్ కల్చరు, దాంతో పాటుగా సమురాయ్ వాడే కత్తి, సమురాయ్ స్వార్డ్ ఇందులో కనపడతా ఉంది మనకి.
ఓకే.
ప్రతి ఫ్రేమ్లో మీరు సమురాయ్ స్వార్డ్ పవన్ కళ్యాణ్ గారు ఆ టీజర్లో కూడా కనపడింది. అది సమురాయ్ స్వార్డ్ అంటారు దాన్ని. సమురాయ్ స్వార్డ్ అంటే జపాన్లో మీరు మగధీర సినిమా చూశారు కదా, మగధీర సినిమాలో రామ్ చరణ్ క్యారెక్టర్ ఏంటి? ఒక రాజ్యాన్ని కాపాడే సేనాధిపతి క్యారెక్టర్. సో ఒక సేనాధిపతి ప్రాణాలకు తెగించి ఒక వీరుడిగా రాజ్యాన్ని కాపాడుతూ ఉంటాడు. అలాంటి వాళ్ళని సమురాయ్ అంటారు జపాన్లో. సో సమురాయిలు వాడే కత్తి ఒక భిన్నంగా ఉంటుంది, మామూలు కత్తిలా ఉండదు అది. సో ఒక ఒక స్ట్రాంగ్ పిడి ఉంటుంది దానికి, కాస్త వంపు తిరిగి ఉంటుంది, ఒక సైడ్ చాలా షార్ప్గా ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది, ఒక్క హ్యాండ్ తోటి ఆపరేట్ చేయగలిగినంత తేలిగ్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో సమురాయ్ కత్తికి ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పాలి. ఇంకెక్కడ కనపడదు మనకు అట్లాంటిది. దాని రిప్లికా ఎక్కడైనా తయారు చేసుకోవచ్చు తప్ప దాని యొక్క కంటెంట్, దాని యొక్క పేటెంట్ వాళ్ళకే ఉంటుంది అనమాట. అట్లాంటి కత్తి పేటెంట్ అంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే అది ఆరిజిన్ అక్కడి నుంచి తయారైందని చెప్తాను అనమాట. దాన్ని పోలి వేరే కత్తులు కూడా రావచ్చు. ఎందుకు అంటే సమురాయిలప్పుడు ఆ వాడే కత్తి అంటే కేవలం తలను నరకటానికి మాత్రమే కాదు, అదొక ఆత్మ గౌరవానికి చిహ్నం. చాలా చాలా వాల్యుబుల్ ఉందన్నమాట అది. ఆ కత్తి ఒక పవిత్రమైన కత్తి అది. సో జపనీయులకి చాలా పవిత్రం ఆ కత్తి అంటే. ఇప్పుడు మీరు పల్నాటి బ్రహ్మనాయుడు ఈ సినిమాలు చూసినప్పుడు సో తీర్పు ఇచ్చేటప్పుడు కత్తిని అలా గుచ్చుతాడు కృష్ణరాజు, ఆ కత్తి తీస్తే ఇక అంతే తీర్పు వస్తుంది అనమాట.
అవును అవును.
అట్లాంటి అంత పవిత్రమైనది. సో ఆ కత్తిని వాడాడు ఇందులో పవన్ కళ్యాణ్ గారు. ఆద్యంతం కూడా ఆయన వెళుతున్నప్పుడు ప్రతి సన్నివేశంలో కత్తి ఉంటుంది. గతంలో మీరు చూస్తే ఖుషి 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 సినిమా చూశారు కదా, ఖుషి సినిమాలో లాస్ట్లో ఇట్లా స్వాడ్ తీస్తాడు చూడండి, అదే అది కూడా సమురాయ్, సిద్ధు సిద్ధార్థ రాయ్ అంటాడు.
అంటే అక్కడ చూసాను చూసాం. అవును, సిద్ధు సిద్ధార్థ రాయ్ అంటాడు.
సో అది సో బహుశా నేను అనుకోవడం పవన్ కళ్యాణ్ గారికి అది కాస్త ఆయనకి మనసుకు దగ్గరగా అనిపించింది కావచ్చు, అందుకే ఈ సినిమాలో కూడా పెట్టినట్టు నాకు అనిపించింది. సో ఆ రకంగా తీసుకుంటే సో ఈ ఆత్మ అంతా ఏం కనపడుతుంది, జపనీస్ కల్చర్ కనపడుతూ ఉంది. రెండోది ఆయన ఈ లిరిక్స్ చూసారా, చాలా అద్భుతమైన లిరిక్స్, చాలా అర్థవంతమైన లిరిక్స్.
అవును అవును.
మీకు అది ప్రారంభమయ్యేటప్పుడు ఏమని ప్రారంభమైంది, ఓజస్ గంభీర్. ఓజస్, ఓజేఏఎస్, ఓజస్ అంటే అర్థం ఏంటంటే సంస్కృత భాష అది, సంస్కృత పదం అది. ఓజస్ అంటే శరీరంలో అత్యంత పవిత్రమైన పదార్థం అని ఓజస్ అంటే. మనం భోజనం చేస్తాం, ఆహారం రక్తంగా మారుతుంది, రక్తంలో కలుస్తుంది. సో విటమిన్లు అన్ని, శరీరం, మాంసం అన్ని, అంటే ఫైనల్గా శుక్రము, దాని తర్వాత ఒక ఓజస్ అనే ఒక పదార్థం ఉంటుంది అనమాట. దాన్ని ఓజస్ అంటారు అనమాట. అంటే శరీరంలో అత్యంత పవిత్రమైన ఒక పదార్థం అని అర్థం. అంటే ఎందుకు ఇది వాడారు ఓజస్ గంభీర అని ఎందుకు వాడారంటే, గంభీర అంటే the broad, చాలా పెద్ద, బిగ్గర్ అన్నట్టు అనమాట. ఎందుకు వాడారంటే పవన్ కళ్యాణ్ క్యారెక్టరైజేషన్ చెప్పడానికి ఈ పదాలు వాడారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా అత్యంత పవిత్రుడైన వ్యక్తి, చాలా అందులో ఆ పవిత్రతలో కూడా అత్యంత గంభీరమైన పవిత్రత కలిగిన వ్యక్తి. అతను ఏం చేస్తాడు అనేది మీకు పాటలో మొత్తం రకరకాల అలతి అలతి పదాలతో చాలా బాగా రాశారు. రాసిన వాళ్ళు ఎవరో చెప్తాను, ఈలోపు ఒక్కసారి మీకు పాటలో కొన్ని వినిపిస్తాను అనమాట. Hold your breath and fear, dragon is coming near. Dragon వస్తుంది, ఊపిరి బిగబట్టి చూడండి అని చెప్పేసి అన్నట్టుగా రాసి దాంట్లో అలలేక కదలక భయపడేలే, అలలు కూడా అలా ఆగిపోతాయి చూస్తే, అతన్ని చూస్తే. క్షణమొక క్షణ క్షణం ఒక తల తెగి పడేలే, క్షణ క్షణానికి ఒక తల దిగుతూ ఉంటుంది. మనము టీజర్లో చూసాం అలాంటి సన్నివేశాన్ని ఒక. అలాగే ప్రళయం ఎదురుగా నిలబడేలే, మేటి ధాటికి లోకం హడలేలే. ప్రళయము ఎదురుగా నిలబడితే ఎలాంటి వాడిని భీతి వెళ్ళిపోవాల్సిందేగా, అలాంటి లిరిక్ రాసుకున్నారు. రక్కసిదారుల రుధిరం పొరలే, అంటే దారి మొత్తం రక్తార్పణం జరుగు జరుగుతుందన్నమాట. సో ఇది ఆ లిరిక్. ఆ లిరిక్ వినగానే నాకు సహజంగా అనిపించింది ఏంటంటే, అతడు సినిమాలో ఇలాగా ఒక లిరిక్ ఉంది కదా, ఫస్ట్ హీరోని ఎలివేట్ చేసే లిరిక్ అనుకున్నాను, అతడే అని.
అవును, తొలి నిప్పు కణం అతడు.
అంటే నిజంగా కూడా అలా ఉందే పోలి ఉంది అని చెప్పి లాస్ట్లో చూస్తే ఎవరి రైటర్ అని చూస్తే విశ్వ, విశ్వానే రాయగలడేమో ఇలాంటి లిరిక్స్ అనిపించింది అనమాట.
ఓకే.
విశ్వ రాశాడు అతడులో ఆ పాట. మళ్ళీ ఇప్పుడు విశ్వ ఈ పాట కూడా విశ్వానే రాశాడు. విశ్వతో పాటుగా శ్రీనివాస్ మౌళి ఇంకొక ఆయన కూడా దీంట్లో పాత్ర తీసుకున్నాడు. సో ఆ రకంగా చూస్తే లిరిక్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒకటికి రెండు సార్లు వినాలి, ఎందుకంటే మ్యూజిక్ డామినేట్ చేస్తుంది కాబట్టి లిరిక్స్లో ఇంకొంచెం మాధుర్యం మనం వినాలి అంటే ఒకటికి రెండు సార్లు వింటే పాటలు చాలా అర్థం తెలుస్తుంది. సో ఓవరాల్గా డిస్క్రైబ్ ఏం చేశారంటే, ఒక అత్యంత పవిత్రమైన ఒక వ్యక్తి, ఆ వ్యక్తి జనం కోసం పోరాడతాడు, ఒక ఈవిల్ మీద పోరాడతాడు.
ఓకే
ఆ ఈవిల్ ఎలా ఉంటుంది అంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఆ ఈవిల్ మీద అంతకంటే భయంకరంగా ప్రళయంలా విరుచుకు పడతాడు.
ఓకే
సో అతను ఒక మంచి కోసం యుద్ధం చేస్తాడు అనేది లిరిక్లో వస్తుంది అనమాట.
ఓకే సార్, ఇందులో కత్తి ఉందని చెప్పారు కదా, సమురాయి కత్తి కూడా వాడారని చెప్పారు కదా. గ్యాంగ్స్టర్ అంటే గన్ను పెట్టి టపా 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 పేల్చడమే తెలుసు మనం. ఇందులో కత్తి యుద్ధం కూడా చేసి ఉంటాడు అంటారా? కత్తితో కూడా ఫైటింగ్ సీన్స్ ఉన్నాయి.
మీకు మీకు దీంట్లో టీజర్లో చూస్తే కత్తి చాలా మరాఠీలో మాట్లాడతాడు టీజర్లో, మీరు చూసారా? మరాఠీలో మాట్లాడతాడు టీజర్లో.
అవును అవును.
సో బేసికల్గా ఆయన మరాఠీ వచ్చు కాబట్టి బహుశా ఆయనే డబ్బింగ్ కూడా చెప్పుకుంటాడు. మరాఠీలో మాట్లాడుతున్నప్పుడు మీకు ఒక పోలీస్ స్టేషన్లో ఈ సంఖ్యలను పెంచడానికి ఒక కత్తిని ఇట్లా వేసి కొడతాడు, సమురాయి కత్తితోటి. సో కత్తి ఉంది, అట్ the same time మీకు పవన్ కళ్యాణ్ గారు తుపాకీలతోటి ఫైట్ చేసిన సన్నివేశాలు కూడా ఉన్నాయి, ఫైరింగ్ ఫైట్ కూడా ఉందన్నమాట. సో బస్సులో దీంట్లో పాటలో వెళుతూ ఉంటే బస్సు ఉంటుంది, బస్సులో ఎక్కుతాడు, గ్యాంగ్స్టర్స్ని హతమార్చే ఒక సన్నివేశం ఉంటుంది.
అవును.
అలాగే టూ ఫార్టీ ఎయిట్ దగ్గర పవన్ కళ్యాణ్ గారిని fire fire no fear no liar అని చెప్పేసి చూపిస్తూ ఆయన కళ్ళను మాత్రమే చూపిస్తారు. అది నాకు మళ్ళీ ఖుషీలో సినిమాలో పవన్ కళ్యాణ్ గారి కళ్ళు అక్కడ మళ్ళీ నాకు స్ఫురించాయి.
<laughs> ఓకే.
ఆ తర్వాత త్రీ ట్వంటీలో త్రీ ట్వంటీలో ఏం కనిపించిందంటే పవన్ కళ్యాణ్ గారు ఒక బీచ్ ఒడ్డున తన గ్యాంగ్తో వస్తూ ఉంటాడు. చాలా ఫెరోషియస్గా ఉంటుంది అనమాట.
ఓకే
ఓవర్ ఆ దృశ్యం ఒక్కటి చాలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఫీస్ట్లా I ఫీస్ట్లా ఉంటాను కానీ నాకు అనిపిస్తుంది.
ఓకే
ఓవరాల్గా చూస్తే సినిమాలో ఈ పాటలో ఎస్పెషల్లీ ఒక ఆత్మని మనం తడిమి చూస్తే మన మనకు ఓవరాల్గా అర్థమయ్యేది ఒక అత్యంత పవిత్రమైన ఒక వ్యక్తి ఒక సమాజం కోసం చేసే ఫైట్గా మనం అర్థం చేసుకోవచ్చు.
okay sir, ఇప్పుడు ఈ సింగిల్ మనం చూసినప్పుడు తమన్ మంచిగా మ్యూజిక్ ఇచ్చారు, ఆ పదాలు కూడా చాలా బాగున్నాయి, కథ మొత్తం అర్థమయ్యే విధంగా ఒక సింగిల్ స్టెప్లో అర్థమైపోతుంది. సుజిత్ డైరెక్షన్ గురించి ఈ సినిమాలో కెప్టెన్ ఆఫ్ the ship ఆయనే కదా, సుజిత్ డైరెక్షన్ గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు మీరు?
సుజిత్ అత్యంత స్టైలిష్ డైరెక్టర్ అండి. అంటే ప్రతి ఫ్రేమ్ని స్టైలిష్గా తీర్చిదిద్దు సుజిత్ని సుజిత్ని మించినోడు లేడు అని చెప్పాలి మనం. సో సాహో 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 చూసాం కదా, అంటే సినిమా అది నిరాశపరిచిందా లేదా పక్కన పెడితే సాహోలో ప్రభాస్ని ఎట్లా చేయించాడు, అదిరిపోయింది.
అంటే ఆయన గత సినిమా కొద్దిగా నిరా నిరా అవును, సూపర్.
ప్రభాస్ లుక్ కానీ ఆ స్టైల్ కానీ, అసలు ఇన్బిల్ట్ బాడీలో పవన్ కళ్యాణ్ గారికి ఆ స్వాగ్ ఉంటుంది, ఇన్బిల్ట్ ఉంటుంది. ఆ స్టైల్ కానివ్వండి, ఆ నడక, నడిచినా చూసినా అన్ని స్టైల్గానే ఉంటాయి. సో అలాంటి పవన్ కళ్యాణ్ నుంచి ఎంత అవుట్పుట్ రాబట్టుంటాడు చెప్పండి.
ఓకే
సో నేను అనుకోవడం ఆ లాస్ట్ పాటలో ఒక లాస్ట్ మూడు నిమిషాల ఇరవై సెకండ్ల దగ్గర చూడండి, ఆ ఒక్క సన్నివేశమే సుజిత్ ఈ సినిమాని ఏ లెవెల్కి తీసుకెళ్ళాడనే దానికి అర్థం.
ఓకే ఈ సినిమా అసలు ఒక చిన్న విషయం బయటకు రాకముందే అద్భుతం అని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. సినిమా సెలబ్రిటీలే చాలామంది మాట్లాడారు సార్. సో ఫ్యాన్స్లో భారీగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ రిలీజ్ అది.
అవును,
ఏంటి సినిమా ఎలా రికార్డులు క్రియేట్ చేస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు?
డెఫినెట్గా అండి. అందులో ఇక్కడ కొన్ని కొన్ని సినిమాలు మీరు చూడండి, ఎలివేషన్స్ వీటితోనే సినిమా ఆడేస్తుంది, కథనంతో సంబంధం లేదు. కథనం కూడా బాగుందనుకోండి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇక.
ఓకే.
సో నాకు తెలిసి మినిమం గ్యారంటీ పిక్చర్ అంటే మినిమం ఒక ఐదు వందల కోట్లు కొట్టే పిక్చర్ అయిద్దండి ఇది.
ఓహో, ఏ పాన్ ఇండియా కదా సార్ ఇది మొత్తం అన్ని భాష.
ఐదు వందల కోట్లు మినిమం పాన్ ఇండియా ఉంటుంది. ఎందుకంటే మరాఠీ నేపథ్యంలో తీశాడు కదా, సో మరాఠీ భాష కూడా మాట్లాడాడు కదా, డెఫినెట్గా హిందీ ఇవన్నిట్లో కూడా రిలీజ్ చేస్తాడు అనుకుంటున్నా. ఒకవేళ పాన్ ఇండియా లెవెల్లోనే ఉంటే కనుక ఐదు వందల కోట్లు మినిమం కొడుతుందని నేను అనుకుంటున్నా. అంటే కథనం బాగున్నా బాగాలేకపోతే దానికి సంబంధం లేకుండా చెప్తున్నా, ఒక్క స్వాగతు ఆడేస్తుంది ఐదు వందల కోట్లు కూడా.
ఓకే, సినిమా నార్మల్గా ఉంటేనే ఐదు వందల కోట్లు.
అంటే పవన్ కళ్యాణ్ అంటే మామూలుగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఇలా చూడాలని కోరుకుంటారు ప్రేక్షకులు. పవన్ కళ్యాణ్ ఈ స్థాయిలో ఈ యొక్క అట్టైర్లో చూడాలని కోరుకుంటారు.
ఓకే,
కానీ మీరు పంజాలో కూడా చూడండి, పవన్ కళ్యాణ్ అట్టైర్ చాలా బాగుంటుంది.
ఎస్,
సో కానీ ఇప్పుడు హరిహర వీరమల్లు వచ్చేటప్పటికి పాత జానపద ట్రెండ్లోకి వెళ్ళిపోయింది, అంటే ప్రీ పీరియాడికల్ డ్రామా కదా.
గెటప్, అవును అవును,
సో దాని ఆయన ఫ్యాన్స్ కోరుకునేది అది కాదు.
ఆయన ఫ్యాన్స్ కోరుకునేది ఈ మోడల్ అని. అవును,
అందుకే మీరు చూడండి హరిహర వీరమల్లుకి ఎక్కడికి వెళ్ళినా హరిహర వీరమల్లు అని ఎవరు అరవలా, ఓజీ ఓజీ నడిచేది. ఎందుకంటే ఆ స్వాగ్ అందులో ఉంది. అందుకే ఈ సినిమా మినిమం ఐదు వందల కోట్లు మ్యాక్సిమం మనం చెప్పలేము.
ఓకే, మనం కోరుకునే ఎస్
కథనం కథనం బాగా ఉండి కనెక్టివిటీ ఉండి ఒక ఎమోషన్ ఉంటే కనుక డెఫినెట్గా ఏ స్థాయి ఏ స్థాయికైనా ఏ స్థాయికైనా వెళ్ళిపోవచ్చు, ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు.
ఏమాత్రం బాగుంది అని టాక్ వచ్చినా టాప్ లేచిపోద్ది. యా, చాలా బాగా విశ్లేషించారు sir, thank you very much.
Thank you thank you.